ఇలా ఎవరు ఎన్ని అనుకున్నా కానీ మార్కెట్ మొత్తం తిరగాలి. మార్కెట్ మొత్తం తిరిగి ఎనిమిదిన్నర కాదు తొమ్మిది అయినా కానీ రిపోర్ట్ మొత్తం కనుక్కున్నాక రిపోర్ట్ పెడతాను నేనైతే డైలీగా. మార్కెట్లో ఈ విధంగా డైలీ వ్యాపార లావాదేవీలు జరుగుతూ ఉంటాయండి. ఈ విధంగా డైలీ మిర్చి యార్డ్లోనైతే ఈరోజు డేటు డిసెంబర్ నెల రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం. అలాగే మార్కెట్ యార్డ్కి ఏసీ కాయలు, కొత్త కాయలు దిగుమతులు కూడా వస్తున్నాం. పక్క నుండి అయితే ఏసీ శాంపిల్స్ కూడా బాగానే పెడుతున్నారు. మార్కెట్లో ఈ విధంగా డైలీ వ్యాపార లావాదేవీలు జరుగుతాయండి. ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి ఇలా ఉంది, దీనికి గల కారణం ఏందంతా మీకు ఫుల్ వీడియోలో పూర్తి వివరాలు మీకు అప్లోడ్ చేస్తా. వీళ్ళు కొత్తగా చూసిన వారు ఎవరైనా ఫస్ట్ సారికి చూస్తే వీలైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పెద్ద వీడియోలు యూట్యూబ్ ఛానల్లోకి వెళ్తే మన సూరిబాబు పెద్ద అని కొడితే మొత్తం వివరాలు అన్నీ వస్తాయండి. మిర్చి రకాలన్నీ అప్లోడ్ చేస్తాం. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో అనుకో ఒకటి రెండు వీడియోలు పెడతాం, కానీ యూట్యూబ్లో అన్ని రకాల గురించి ధరల గురించి వివరంగా చెప్తామండి. వీలైతే చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయొచ్చు. రాంగ్గా ఏం పెట్టొద్దు. రైతుల కోసం పెట్టే వీడియోకి రకరకాల కామెంట్స్ వస్తున్నాయి.